దేశ ఆర్థిక పరిస్థితులే కాదు, సామాజిక పరిస్థితులు అర్థం చేసుకుని అనేక చట్టాలు తెచ్చిన ఘనత మన్మోహన్ సింగ్ దేనని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. దేశ గతినే మార్చిన ఉపాధి హామీ పథకం ఆయన హయాంలోనే వచ్చిందని గుర్తు చేశారు. దేశంలో మొదటిసారి రైతు రుణమాఫీ చేసిన ప్రధానిగా ఆయన ఖ్యాతి గడించారని, నేడు రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీకి స్ఫూర్తి ప్రదాత మన్మోహన్ అని గుర్తు చేశారు.
కోసం వారు తీసుకున్నటువంటి రుణాలు భారమై అవి కట్టలేక డెట్ ట్రాప్లో పడుతున్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని దేశవ్యాప్తంగా మొట్టమొదటిసారి రైతులు తీసుకున్నటువంటి రుణాన్ని మాఫీ చేసినటువంటి మొట్టమొదటి ప్రధాని కూడా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు అధ్యక్ష. ఈ విషయాన్ని ఈరోజు మనం ఈ రాష్ట్రంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసుకున్నటువంటి సందర్భంలో నేరుగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రం రైతుల అకౌంట్లో వేసామనంటే దానికి మార్గదర్శి కూడా ఆనాటి మన్మోహన్ సింగ్ గారే అని చెప్పి ఈ సందర్భంగా మనందరం గుర్తు చేసుకుంటూ, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎకనామిక్ క్రైసిస్ వచ్చినప్పుడు కూడా, రెసెషన్ వస్తే కూడా ఉపాధి హామీ పథకం ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయల గ్రామీణ ప్రాంతాల్లో సర్క్యులేషన్లోకి రావటం వలన భారతదేశం ఆ అటువంటి ఎకనామిక్ రెసెషన్ బారిన పడకుండా కాపాడుకోగలిగామంటే ఆ చట్టమే ఉపయోగపడిందని చెప్పడంలో కూడా సందేహం లేదు అధ్యక్ష.